మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, ఎడమ వైపు తొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తుమ్మల తేజేశ్వరరెడ్డి గారి, గుడిపాడు గ్రామం, దూరు మండల, కడప జిల్లా అండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి జత ఆరవ రౌండ్లో 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గారు, కటికపల్లి గ్రామ చెరుకూరి విజయ్ గారు, రామాపురం గ్రామ దువ్వూరు మండలం వారి జత బయలుదేరి రావాలన్నా. కాడి కట్టుకోవాల. డ్రాలో 9వ నెంబర్ వారు లేట్ చేయకూడదు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 12వ రౌండ్లో 12 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయం 5 నిమిషాలకు లైన్ టచ్ కావాలి, జాగ్రత్త. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 16వ రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3 నిమిషాలు. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600కి 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది మరి, పోరాటం చేయాలి మరి. ఆహా! ఆహా! మొదటి స్థానానికి కూడా అవకాశం ఉంది మరి, పోరాటం చేయాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది.
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 141 అడుగు 8 అంగుళాల దూరాన్ని లాగుతూ రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఆహా, ఆహా! ఏకా, ఆహా, ఆహా! 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మనుషులకు బరువైనట్టు నిలబో. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 141 అడుగు 8 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానం. ఒకటి కదా, ఒకటి సరవా. తిరిగి 119 అడుగుల 9 అంగుళాల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 119 అడుగుల 9 అంగుళాలు 30 సెకండ్లు.
సమయం లేదు.
యాడి పోతారు వీళ్ళు? 20. మీరు పక్కన పక్కన. 10. రా, స్పీడ్గా రా, ఏం లేదు. సమయం పూర్తయ్యేసరికి 4213 అడుగుల 8.5 అంగుళం దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.